కొంతమంది ఉల్లిపాయని జుట్టుకి పెట్టుకుంటూ ఉంటారు, ఆనియన్ పౌడర్ లాగా లేదంటే జ్యూస్ లాగా చేసుకొని హెయిర్కి పెట్టుకుంటారు, hair growth అవుతుంది, డాండ్రఫ్ తొందరగా పోతుంది. షాంపూస్ కూడా ఉంటాయి సార్, కానీ అవి స్మెల్ వస్తాయని చెప్పేసి చాలా షాంపూస్ ఎక్కువ వెళ్తారు. నిజంగానే డాండ్రఫ్ పోతుందా sir?
See, first of all dandruff వచ్చేది చాలా రీజన్స్. ఒకటి స్ట్రెస్ వల్ల, సరిగ్గా నిద్రపోవడం వల్ల, హెయిర్ మీద ఎక్కువ డస్ట్ ఉండిపోయి సరిగ్గా మనం హెడ్ బాత్ చేసుకోకపోవడం వల్ల డాండ్రఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ అలాగే different different skin issues reasons వల్ల డాండ్రఫ్ అనేది వస్తుంది.
ఓకే.
అయితే ఇవి ఏమైనా అప్లై చేస్తే నా డాండ్రఫ్ పోతుందా లేకపోతే hair growth అవుతుందా అన్నది మళ్ళీ coming back to vitamin and mineral deficiency. నా బాడీలో ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే నా జుట్టు ఊడిపోతుంది, ఐరన్ డెఫిషియన్సీ ఉంటే జుట్టు ఊడిపోతుంది. అలాగే విటమిన్ బి త్రీ అంటాం, అది ఉన్న అది డెఫిషియన్సీ ఉన్నా కూడా నాకు వైట్ బ్లాక్ హెయిర్ కాస్త వైట్ హెయిర్ కింద గ్రే హెయిర్ అంటాం అనమాట, గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటాం. ఈ రీజన్స్ విటమిన్ బి త్రీ చాలా ఇంపార్టెంట్. ఈ విటమిన్స్ లోపాల వల్ల కూడా మన బాడీలో డిఫరెంట్ హెయిర్లో డిఫరెంట్ డిఫరెంట్ చేంజెస్ వస్తుంటాయి, బాల్డ్నెస్ వస్తుంటుంది. So B twelve, iron, vitamin D three, vitamin B three ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కనుక మన బాడీలో డెఫిషియన్సీస్ ఉన్నాయా లేదా అని మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. డెఫిషియన్సీస్ ఉన్న వాళ్ళు వాటిని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం తీసుకున్న విటమిన్ బి కాంప్లెక్స్ ఉన్న ఏవన్నా వాడుకోవచ్చు సప్లిమెంట్స్. లేదంటే కనుక ఫుడ్ అయితే ఫుడ్ ఫుడ్ తీసుకుంటున్నా కూడా వస్తుంది కదా చాలామందికి.
ఫుడ్తో నేను చేయలేమా సార్? అదే
సో నేను డైట్ తీసుకుంటున్నా వస్తుంది, చాలామందికి జెనెటిక్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి.
అవును సార్, ఖచ్చితంగా.
ఇప్పుడు ఎక్కడ మనం ఫాదర్ మదర్లో ఉండకపోవచ్చు, బట్ ఎక్కడో తాత ముత్తాతల్లో ఉండుండొచ్చు, సో వచ్చి ఉండొచ్చు. సో జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఒకటి. సో చాలామంది ఇవన్నీ ఇవాల్యుయేట్ చేసుకోకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్లు చేసేసుకొని ఒక స్కిన్ డాక్టర్కో లేకపోతే ట్రైకాలజిస్ట్కో ఫస్ట్ వాళ్ళు వెళ్ళి సంప్రదించకుండానే వాళ్ళు ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఈ ఎక్స్పెరిమెంట్లో సగం జుట్టు ఊడిపోతుంది.
అది కూడా పాయింటే సార్.
సో నిజమే. సో నాకు నాకు ఉల్లిపాయ స్కాల్ప్ పడకపోవచ్చేమో, నేను అప్లై చేస్తే నాకు ఏమైనా ఇరిటేషన్ రావచ్చేమో, లేకపోతే నాకు ఏమైనా ఎలర్జీ రావచ్చేమో, దానివల్ల నాకు ఇంకా ఎక్కువ అవ్వచ్చేమో. సో డిఫరెంట్ నిమ్మకాయ కూడా పెడుతుంటారు.
నిమ్మకాయ కూడా పెడుతూ ఉంటారు సార్.
సో జనరల్గా మేము నిమ్మకాయ పెట్టమని చెప్పమండి.
అంటే యాక్చువల్లీ ఇచ్చిన తల ఏదో ఎవరో పీకుతున్న ఫీలింగ్ వస్తుంది సార్ పెడితే.
అవునవును.
అమ్మో
సో అసలు ప్రాపర్ రీజన్ ఏంటి మనం చూసుకుని ఎప్పుడు రూట్ కాజ్ని అడ్రస్ చేయాలి, కానీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఓన్లీ అప్పుడు దాకా రిలీఫ్ కోసం మాత్రమే.
సార్, డైలీ బెల్లం తింటే ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయి సార్? అంటే కొంత మట్టుకి ఆయుర్వేద పరంగా అయితే అంటూ ఉంటారు బెల్లం డైలీ తీసుకుంటే మంచిది అని చెప్పి.
రైట్. సో ఈ డైలీ బెల్లం తీసుకునేది అనేది ఒకప్పుడు అండి. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారంగా డైలీ బెల్లం తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ పెరుగుతారు, దాంతోపాటు డయాబెటీస్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఓకే, సో డైలీ బెల్లము తీసుకోవాలా వద్దా అనేది బెల్లంలో మనం చూస్తే అబ్జర్వ్ చేస్తే విడగొట్టి చూస్తే కనుక దాంట్లో షుగరు, ఐరన్ ఉంటుంది, మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఐరన్ ఉంటుందన్నమాట. సో నేను ఈ షుగర్ కాకుండా నాకు ఓన్లీ ఐరన్ కావాలంటే మనం ఆకుకూరలు తినొచ్చు, ఆకుకూరలో బోల్డ్ అండ్ రిచ్. సో నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఆకుకూరలు ఎంత తీసుకున్నా. సో బెల్లాన్ని నేను డైలీ తీసుకుంటాను అంటే కనుక ఈ బెల్లం జనరల్గా చెప్పాలి అంటే చిన్నపిల్లలకి కావాలంటే ఇవ్వచ్చు.
కొంచెం పాలు బెల్లం వేసి కలిపి పెడతారు చాలామంది బక్క పిల్లలు, అంటే బాగా అసలు వాడు అలా చూస్తే చాలా నీరసంగా ఉండి యాక్టివ్గా లేకుండా వాళ్ళకైతే కనుక అవి పెట్టచ్చు. కానీ డైలీ బెల్లం నేను తీసుకోవాలి అంటే కనుక ఒక ట్వంటీ గ్రామ్స్ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు బెల్లం అయితే తీసుకోవచ్చు, not an issue. But దాని తగ్గట్టుగా వ్యాయామం కూడా చేసుకోవాలి.
ఓకే.
వ్యాయామం చేసుకోకుండా నేను ఓన్లీ బెల్లం మాత్రమే తీసుకుంటానంటే కనుక అప్పుడు బాడీలో కొవ్వు కూడా పదార్థం ఎక్కువ అయ్యి వెయిట్ పుట్ ఆన్ అయ్యి దానివల్ల షుగరు, హైపర్ టెన్షన్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
సో డాక్టర్, ఫైనల్గా అంటే చాలామంది డ్రై ఫ్రూట్స్ తినడానికి ఎక్కువగా ఆలోచిస్తుంటారు, because rates కూడా ఎక్కువ ఉంటాయని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో పౌడర్ విధంగా చేసుకొని mixed of all dry fruits ఏదైనా ఒక పౌడర్ చెప్పండి సార్. సో పిల్లలకి, పెద్దలకి, ఆఖరికి ముసలి వాళ్ళైనా తాగేటువంటి పౌడర్ ఏదైనా ఒకటి చెప్పేసేయండి సార్.
ఓకే, సో మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆల్మండ్స్, వాల్నట్స్, క్యాష్యూ, పిస్తాషియోస్, దీంతోపాటు డేట్స్. ఓకే, అలాగే కొన్ని seeds, sunflower seeds, pumpkin seeds, అలాగే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటాం. సో వీటన్నిటినీ కలిపి కొంచెం రోస్ట్ చేసుకొని దాన్ని కొంచెం గ్రైండ్ చేసుకొని తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న వాటిని కొంచెం డేట్స్లో కొంచెం మిక్స్ చేసుకొని దాన్ని లడ్డూస్ కింద చేసుకోవచ్చు. లేదంటే కనుక డేట్స్ యాడ్ చేసుకోకపోతే అట్లనే డ్రై చేసుకొని వాళ్ళు తినే టైంలో ఒక డేట్ యాడ్ చేసుకుని తినొచ్చు. ఇది ఒక స్నాక్ కింద తింటే కనుక మన బాడీకి చాలా ఆరోగ్యమైనది, రావాల్సిన విటమిన్స్ అండ్ మినరల్స్ అన్నీ బేసిక్గా ఉంటాయి. అయితే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, డ్రై ఫ్రూట్స్ ఇవి నట్స్ అంటాము జనరల్గా. At the same point of time కొన్ని అంజీరు, క్రాన్బెర్రీ, బ్లూబెర్రీస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ షాప్స్లో చూస్తే కనుక ఇవన్నీ షుగర్ స్ప్రే చేసి ఉంటాయి అన్నమాట. సో ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ ఈ అంజీరు ఇవి తినేదానికన్నా వాటిని నానబెట్టుకుని ఆ వాటర్ని పడేసి వాటిని తింటే కనుక దాంట్లో ఉన్న ఎక్సెస్ షుగర్ వెళ్ళిపోతుంది, దాంట్లో ఉన్న బెనిఫిట్స్ వస్తాయి. So as it is dry fruits ఒక handful, as it is fresh fruits handful తీసుకుంటే నేను హ్యాండ్ఫుల్ తిన్న డ్రై ఫ్రూట్స్లో నాకు క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి, హ్యాండ్ఫుల్ ఆఫ్ ఫ్రెష్ ఫ్రూట్స్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి.
Okay.
సో ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నా నా బాడీలో షుగర్ లెవెల్స్ ఈ షుగర్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
Thank you sir, thank you so much. Actually చాలా మటుకి డైట్ ప్లాన్స్కి అలాగే ప్రోటీన్ పౌడర్స్కి కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు, because అన్నిట్లలో కెమికల్స్ ఉండేసరికి అంటే ఏది వాడాలి, మీరు చెప్పినట్టు అంజీర్ పైన షుగర్ వేస్తారని చెప్పేసి తెలిసిన తర్వాత ఇంకా ఇది బెటర్ సార్.
Right right yes
మీరు చెప్పిన ఐడియాస్ చాలా బాగున్నాయి.
right right
and ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీతో మీ దగ్గరకు వస్తాము.
sure.
సో చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కానివ్వండి, షుగర్కి సంబంధించి ఎన్నో డౌట్స్, మీరు ఇచ్చిన చాలా మటుకు డౌట్స్ని ఈరోజు క్లారిఫై చేశాను. అలాగే ఎండింగ్లో ఒక పౌడర్ కూడా చెప్పేశారు. సో అది మనం యాజ్ ఎ పౌడర్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే యాజ్ ఏ ముద్దలాగా చేసి కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి డాక్టర్గా చెప్పారు. సో ఇలాంటి ఇంకెన్ని ఇంకా కొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం క్యూబ్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. సో మనకి న్యూట్రిషన్ విషయంలో ఎంతోమంది ఎన్నో డైట్ ప్లాన్స్ చెప్తూ ఉంటారు, కానీ ఈ రోజు మాత్రం ఐడియాస్ క్లినిక్లో doctor Gautam Kumar sir nutritionist ఉన్నారు. సార్తోని మాట్లాడి అసలు నిజంగా మనం ఏం తినాలి, ఏం తినకూడదు అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
సార్, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు ఖచ్చితంగా ఈ టాపిక్ వీడియోలలో కూడా విని ఉంటారు. అందరు ఈ మధ్య డాక్టర్ కన్సల్టెంట్ లేకుండా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అయితే చేస్తున్నారు సార్. సో అసలు అది ఎవరికి సజెస్ట్ చేస్తారు? యాజ్ అ న్యూట్రిషనిస్ట్గా మీరు ఎవరికి సజెస్ట్ చేస్తారు? కానీ ఇలాంటి కేసెస్ ఏమైనా చూసారా? అంటే ఇందాక లైక్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేసి తర్వాత వేరే ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళు ఏమైనా ఏమైనా కేసెస్ వచ్చాయా సార్ మీ దగ్గరికి?
ఎస్. సో జనరల్గా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటేనండి, డేలో ఒక టూ మీల్స్ తింటాం. మీల్కి మీల్కి మధ్యన ఒక సిక్స్టీన్ అవర్స్ గ్యాప్, ఒక fourteen hours gap, twelve hours gap ఇట్లా పెట్టుకోవడం, దాన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. అయితే ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అన్నది కాన్సెప్ట్ ఏంటి అంటే, జనరల్గా మీరు పూర్వకాలంలో కొంచెం వెళ్తుంటే కనుక ఒంటిపూట భోజనం అనేవారు.
ఫాస్ట్ ఫాస్టింగ్ చేద్దాం.
ఓకే, పొద్దునుంచి పొద్దునుంచి ఏదో దేవుడి జపం చేసుకుంటూ సాయంత్రం రాత్రి సాయంత్రం సూర్యాస్తమం అయిపోయిన తర్వాత స్నానం చేసి తర్వాత లైట్గా భోజనం చేసేవారు. ఇది అప్పట్లో సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే కనుక, ప్రతిరోజు మంచి పుష్టి భోజనం చేసేవారు అప్పట్లో. అంటే పొద్దున్న మంచి బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం నెయ్యి వేసుకుని మంచిగా అన్ని వెరైటీస్, మనం సౌత్ ఇండియన్ థాలీ అంటాం కదా, సో అలాగ ఒక లంచ్. ఎందుకంటే అప్పట్లో ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలంటే చాలా దూరం ఉండేది, తర్వాత ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు కాబట్టి ఆ మాత్రం ఫుడ్ తింటే కానీ వాళ్ళకి ఆ బలం వచ్చేది కాదు.
అవును సార్, నడుచుకుంటూ.
కాబట్టి ఎక్కువ తిన్నా కానీ దానికి తగ్గట్టుగా కష్టపడేవారు కాబట్టి ఆ కాలంలో ఎక్కువ తిన్నా మూడు పూటలు తిన్నా ఒక అర్థం ఉండేది. ఇప్పుడు ఏంటంటే ease of life, ease of transportation ఇవన్నీ ఉండటం వలన చాలామంది మ్యాక్సిమం వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ, లేకపోతే పెద్దగా ట్రావెల్ చేసే టైం అవసరం లేకపోయినా కానీ, లేకపోతే మూమెంట్ ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేకపోయినా కానీ జాబ్స్ నడిచిపోతున్నాయి, పనులు నడిచిపోతున్నాయి.
ఏం లేదు.
కాబట్టి దీనికి తగ్గట్టుగా మనం తినడం అనేది నేర్చుకోవాలి. అయితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది ప్రత్యేకంగా ఎవరికి మేము జనరల్గా సజెస్ట్ చేస్తాము అంటే, ఒక హండ్రెడ్ కిలోస్ అబవ్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఆ కేటగిరీ. సెకండ్ కేటగిరీ ఎవరికి అంటే ఫస్ట్ టెన్ పర్సెంట్ వాళ్ళు లూజ్ అవ్వాల్సిన వెయిట్ లూజ్ అయ్యి తర్వాత వెయిట్ లాస్ ప్లాటో అంటాం. అంటే వాళ్ళు ఇంకా ఎంత కష్టపడినా కానీ వెయిట్ లూజ్ అవ్వరు. సో దాన్ని వెయిట్ లాస్ ప్లాటో అంటాం. అక్కడికి రీచ్ అయిన వాళ్ళని అది కూడా మేము వే ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మీద నెలల నెలల తరబడి ఉంచాం. ఉంచితే ఒక నాలుగు రోజులు కానీ లేదా మ్యాక్సిమం వారం రోజులు, ఇంకా హైయెస్ట్ మేము పెట్టింది అంటే కనుక పది రోజులు.
ఓకే.
సో ఈ పది రోజులు కూడా మేము వాళ్ళని సూపర్విజన్లో చెప్పి పెట్టి మాత్రమే చేస్తాం.
ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు చేసుకోరు.
సో వాళ్ళ సో చాలామంది నేను వెయిట్ లూజ్ అవ్వాలి ఫాస్ట్గా అని మైండ్లో వస్తుంది, ఇప్పుడన్నా నేను వెయిట్ లాస్ అవ్వకపోతే ఎలాగా అనే ఒక థాట్. ఇది ఏం చేస్తుందంటే షార్ట్ కట్స్కి ట్రిగ్గర్ చేస్తుంది వాళ్ళకి. సో అప్పుడు వాళ్ళు చూస్తారు how to lose weight fast, తొందరగా నేను తగ్గాలంటే వెయిట్ ఏం చేయాలి. సో వాళ్ళకి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఫస్ట్ కనిపిస్తుంది. అండ్ ఈజీ కూడా, ఎందుకంటే ఈ మధ్య ఈజీగా ఇంట్లో వంటలు చేసుకోవడం అందరూ మర్చిపోయాం కాబట్టి ఏదైనా ఉంటే కనుక ఒక బటన్లో మనకు ఈ ఫాస్ట్ ఫుడ్ సర్వీస్ సెంటర్స్ కానీ లేకపోతే ఈ డెలివరీ యాప్స్ వచ్చేసాయి కాబట్టి తొందరగా వచ్చేస్తాయి ఫుడ్, కాబట్టి మనం ఫుడ్ తీసేసుకుంటున్నాం. సో ఈ వంట చేసుకోకపోవడం వల్ల ఏమవుతుంది అంటే రావాల్సిన న్యూట్రిషన్ మనకు రావట్లేదు. సో ఒక ఒక ఒంటిపూట పొద్దున లేవడం, లేట్ లేవటం వలన బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయిపోతుంది. సో ఈ బ్రేక్ఫాస్ట్ స్కిప్ అవడం వలన వాళ్ళు తినేది రెండు మీల్సే, దాన్నే చాలామంది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనుకుంటున్నారు.
ఆ.
సో వాళ్ళ లైఫ్ స్టైల్ తగ్గట్టుగా వాళ్ళకి సెట్ అయింది కాబట్టి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, అండ్ జనరల్గా లేజీగా ఉంటున్నారు కాబట్టి అది స్కిప్ అవటం వల్ల ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, రెండు ఒకటి అయిపోతున్నాయి. తద్వారా ఏమవుతుందంటే తెలియకుండా వాళ్ళు వెయిట్ పుట్ ఆన్ అయిపోతుంటారు. సో చాలామంది ఎవరైతే ఈ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఓన్లీ లంచ్ డిన్నర్ తిన్న వాళ్ళలో మేము చాలామందిని డయాబెటీస్కి గురవడం కూడా చూసాం మేము.
అమ్మా.
ఆ, ఎందుకంటే ఏ ఎంత ఇంపార్టెంట్ డే అన్నా, ఎంత నార్మల్ డే అన్నా, ఎంత వెకేషన్ అన్నా కూడా first meal is very important అండి. అది కూడా బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్. ఇంకా మనం లంచ్ తినకపోయినా పర్వాలేదు, డిన్నర్ తినకపోయినా పర్వాలేదు, కానీ breakfast is very essential, first most foremost food that has to go inside the body. మన బాడీలోకి వెళ్ళాల్సిందే బ్రేక్ఫాస్ట్ ఫస్ట్. కావాలంటే బ్రేక్ఫాస్ట్ మీద డిపెండ్ అయ్యి రాత్రి రాత్రి అంత వరకు మనం ఫాస్టింగ్ చేసినా పర్వాలేదు, కానీ బ్రేక్ఫాస్ట్ మానేసి రాత్రిపూట కంటిన్యూస్గా చేయడం అనేది తప్పు. ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఇందాక చెప్పినట్టుగా ఒంటిపూట భోజనాలు చేసేవారు కాబట్టి అలా చేయొచ్చు. కానీ బట్ అలా చేసినప్పుడు కూడా వాళ్ళు ఏం చేసేవారంటే పొద్దున ఏదో ఒక పాలు తాగడమో లేకపోతే ఆ, అంటే రైస్కి సంబంధించిన ఏవి కాకుండా కానీ న్యాచురల్గా వచ్చిన వాటిని ఎక్కువగా తీసుకునేవాళ్ళు. అంటే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ జ్యూసులు కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తినేవారు ఆ రోజు ఫాస్టింగ్ చేసుకున్నారు. సో ఇలాగ ఫాస్టింగ్ చేసేవారు కానీ హెల్తీగా ఫాస్టింగ్ చేసేవారు కానీ కడుపు మార్చుకుని చేసిన ఫాస్టింగ్ అయితే ఇలా. బట్ కఠోర తపస్సులు చేసిన వాళ్ళంటే కనుక అసలు భోజనం చేయరు కాబట్టి అది వేరే విషయం. కానీ బట్ మనకు తెలిసిన వరకు ఏంటి అంటే ఎంతో అంటే మన బాడీలోకి ప్రోటీన్ వెళ్ళాలి, కార్బోహైడ్రేట్స్ వెళ్ళాలి, బ్యాలెన్స్డ్గా విటమిన్స్ మినరల్స్ వెళ్ళాలి, ప్రోటీన్ కూడా వెళ్ళాలి.